ఎక్కడి నుండి వచ్చారండి?
వైజాగ్ నుంచి వచ్చాం.
అయిపోయిందండి దర్శనం?
దర్శనం బాగా అయిందండి.
ఎట్లా జరిగింది దర్శనం?
బాగా అయింది, చాలా బాగా అయింది.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఏర్పాట్లు చాలా బాగున్నాయండి. అంటే లాస్ట్ టైం వచ్చాం, లాస్ట్ టైంకి ఈ టైంకి చాలా డెవలప్మెంట్ చాలా బాగుంది. క్యూ క్యూ లైన్ అది కూడా ఎండింగ్ వెళ్ళే వరకు కూడా ఎక్కడ రద్దీ లేకుండా చాలా ఫ్రీగా అయింది.
లాస్ట్ టైం కన్నా ఈసారి బాగుంది అన్నారు కదా, ఏంటి బాగుంది గతసారి కంటే ఈ ఏడాది?
ఫెసిలిటీస్ బాగున్నాయి అన్న, మెయిన్ ఫెసిలిటీస్ బాగున్నాయి. అంటే జనాలు గుంపుగా వెళ్ళిపోకుండా జనాలు అందరూ ఒక క్యూ లైన్లో కరెక్ట్గా ఎండింగ్ వచ్చే వరకు కూడా క్యూ లైన్లో సిస్టమ్ చాలా బాగుంది. రద్దీ ఎక్కువ ఉన్నా కానీ దర్శనం మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోయింది మాకు.
అంటే చిన్నపిల్లలు కావచ్చు, లేదంటే పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళకి సపరేట్గా ఏమైనా ఏర్పాట్లు చేశారా?
ఉన్నాయండి, చేశారు. మా అమ్మగారు అయితే కాలు నడవలేని పొజిషన్లో ఉన్నారు. మా అమ్మగారికి అయితే వాళ్ళు వీల్ చైర్ మీదే తీసుకెళ్ళి దర్శనం అది చేయించారు.
మీరు కాళ్ళు కొంచెం ప్రాబ్లం ఉందా?
ఆ కాళ్ళు నొప్పులండి బాగా అరిగిపోయినాయి. అరిగిపోయిన మళ్ళీ అక్కడ తీసుకెళ్ళారండి.
వీల్ చైర్ మీద వాళ్ళే తీసుకెళ్లారా?
తీసుకెళ్ళారండి.
ఎలా అయింది దర్శనం?
బాగా జరిగిందండి.
బాగా జరిగిందా? చిన్నపిల్లలకి క్యూ లైన్లో పా మిల్క్ వాటర్ సప్లై చేస్తున్నారా?
ఉన్నాయండి, వాటర్ సప్లై ఉంది, మిల్క్ కూడా సప్లై చేశారు.